అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నప్పుడు అమ్మవాళ్ళు పిండి వడియాలు వేసేటప్పుడు పోటీ పడి వేసేవాళ్ళమండి. మీకు కూడా గుర్తొస్తుంది కదా. ఈ వడియాలు వేయించిన తర్వాత ఈ హోల్ వడియంలో పప్పు అన్నం కానీ సాంబార్ అన్నం కానీ పెట్టుకుని పానీపూరిలాగా తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను బియ్యపిండి వడియాలు ప్రిపేర్ చేశాను. చాలా క్రిస్పీగా వచ్చాయి. మీకు కూడా కొలతలతో సహా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా వెడల్పుగా అడుగుమందంగా ఉన్న పాత్ర ఒకటి తీసుకుని మనం ఏ గ్లాస్తో పిండి తీసుకున్నామో ఆ గ్లాస్తో 6 గ్లాసుల వాటర్ దీనిలో వేసుకోవాలి. ముందు రోజు నైటే ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకున్నానండి. నేను ఈ లోటాతో పిండి తీసుకున్నాను కాబట్టి ఈ చిన్న గ్లాస్తో సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం ఒక 50 గ్రాముల వరకు ఉంటాయండి. దేంతో అయితే పిండి తీసుకున్నామో దాంతోనే ఈ పిండిలో 2 లోటాలు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా జారుగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. చూశారు కదా, ఇలా రావాలన్నమాట. మీరు దేంతో అయితే పిండి కొలుచుకున్నారో దాంతో 8 అయితే వాటర్ సరిపోతుంది. తర్వాత ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకుని కాస్త సాల్ట్ యాడ్ చేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యంలో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్లో కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. సగ్గుబియ్యం బాయిల్ అయిపోయినాయి కదండి, ఇలా బాయిల్ అయితే సరిపోతాయి. సగ్గుబియ్యం ఎందుకంటే బైండింగ్ కోసం అండి. బియ్యం పిండిలో స్టిక్కీనెస్ ఉండదు కదా, అందుకోసం బైండ్ చేయటానికి సగ్గుబియ్యం యూజ్ చేస్తాము. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు లేకుండా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 నిమిషాలు దీన్ని బాయిల్ చేసుకోవాలి. చూశారు కదా, ఇలా బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలండి. బాయిల్ అయ్యేటప్పుడు వేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. దీనికోసం ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మిక్స్ చేసుకుని కాస్త చల్లారిన తర్వాత వడియాలు వేసుకోవాలి. వేడివేడిగా ఏం వేసుకొని అవసరం లేదండి. ఇది చిక్కగా ఉంటేనే వడియాలు మంచిగా వస్తాయి. సాల్ట్ మన టేస్ట్కి సరిపడా వేసుకుంటే అవి ఫ్రై చేసిన తర్వాత ఎక్కువగా అనిపిస్తాయి. అందుకనే కొంచెం తక్కువగా వేసుకుంటే ఫ్రై చేసుకున్న తర్వాత సరిపోతాయి. ఇప్పుడు వడియాలు వేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ని తడిపి గట్టిగా పిండుకుని వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకోవాలి. స్ప్రెడ్ చేయ అవసరం లేదండి. ఇలా ఒక స్పూన్తో వేసుకుంటే సరిపోతాయి. అన్ని వడియాలు ఇలా వేసుకున్న తర్వాత, ఈరోజు ఎండ బాగా ఉందండి. ఒక్క రోజుతోనే వడియాలన్నీ ఎండిపోయినాయి అన్నమాట. నైట్ తీసుకొచ్చి ఫ్యాన్ కింద పెట్టాను. ఉదయాన్నే క్లాత్ టర్న్ చేసుకుని వాటర్ చల్లుకుంటే వడియాలు కాస్త మెత్తపడతాయి, ఈజీగా క్లాత్ నుంచి సపరేట్ అయ్యి వచ్చేస్తాయి. వాటిని ఇలా వెడల్పాటి ఒక పళ్ళెంలో కానీ బేషన్లో కానీ తీసుకుని ఇలా సపరేట్ చేసుకుని ఒక 2 రోజులు ఎండలో ఎండబెట్టుకుంటే మంచిగా ఎండుతాయి. వీటిని ఇంకా స్టోర్ చేసేసుకోవటమే. అంతేనండి, మన బియ్యపిండి వడియాలు రెడీ అయిపోయినట్లే. చూసారా ఎలా సౌండ్ వస్తున్నాయో? మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.